Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే మన షాప్లో డిజైన్ చేసినటువంటి చిన్న పిల్లలకి, అంటే 2 ఇయర్స్ బేబీకి డిజైన్ చేసినటువంటి ఫ్రాక్స్, లెహెంగా బ్లౌజ్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా క్యూట్ ఉన్నాయండి. ఈ వీటిలో కొన్ని కస్టమర్ పంపించినవి ఉన్నాయి, అలాగే కొన్ని మన దగ్గర ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటిని వచ్చేసి మీకు ఒకవేళ మీరు ఎవరైనా మన దగ్గర స్టిచ్ చేయించుకోవాలి అంటే చేయించేసుకోవచ్చు అండి. మీరు ఫ్యాబ్రిక్ పంపించినా ఓకే, లేదా మమ్మల్ని తీసుకొని చేయమన్నా కూడా చేస్తామన్నమాట. అంటే మీకు ఒక ఉంటుంది కదా, ఒక థీమ్ అనేది ఉంటుంది కదా, దానిని బట్టి మీరు పంపించిన ఫ్యాబ్రిక్స్ తోటి లేదా మమ్మల్ని తీసుకొని చేయమన్నా కూడా చేసేస్తామన్నమాట. ఓకే, స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి అనేది ఒకసారి నేను డీటెయిల్గా చూపిస్తాను. ఇవి వచ్చేసరికి 2 ఇయర్స్ బేబీకి మనం డిజైన్ చేసామండి. ఇది వచ్చేసరికి కస్టమరే పంపించిన క్లాత్ అనమాట. ఇది మన దగ్గర అయితే అవైలబుల్గా లేదండి. ఏంటంటే బాడీ బాటమ్ రెండు సేమ్ క్లాత్ తోటి కుట్టామన్నమాట. దానివల్ల ఏంటంటే పిల్లలు అన్నిసార్లు బ్లౌజు ఉంచుకోలేరు కాబట్టి ఫ్రాక్ లుక్ వచ్చేలాగా బాడీ పరికిణీలాగా చేసామన్నమాట. దానికి బ్లౌజ్ కావాలన్నప్పుడు వేసుకోవడానికి ఈ విధంగా మీకు స్లీవ్ పార్ట్ వచ్చేసరికి చిన్న 1.5 ఇంచ్ ఫ్రిల్ ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి థ్రెడ్ అండి. అలాగే ఫ్రంట్ వన్ సైడ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మన దగ్గర అవైలబుల్గా ఉందండి. కోరా కాటన్ క్లాత్ ఇది. ఇది కూడా సేమ్ 2 ఇయర్స్ బేబీకి అని చెప్పాను కదా. ఫ్రంట్ చిన్న ఓపెన్ ఇచ్చి రెండు షో బటన్స్ వచ్చేలాగా పెట్టాము. బాటమ్ పార్ట్ అయితే బాక్స్ ప్లీట్స్ ఇచ్చాము. అలాగే నెక్ పార్ట్ షర్ట్ కాలర్ ఇచ్చామన్నమాట. చాలా క్యూట్ ఉందండి ఫ్రాక్. అసలు ఇదైతే మనం చాలా కుట్టాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. డబల్ లేయర్ వస్తుంది. బాడీ పార్ట్లో చిన్న బౌ వస్తుంది అనమాట. గేరా చూసారా ఎంత ఎక్కువగా వచ్చిందో. హ్యాండ్ పార్ట్ వచ్చేసి బటర్ఫ్లై వచ్చేలాగా ఇలా రఫుల్స్ పెట్టామండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మన దగ్గర అవైలబుల్గా ఉందండి, హకోబా క్లాత్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కస్టమర్ పంపించిన ఫ్యాబ్రిక్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనమే డిజైన్ చేసామండి. అంటే హాఫ్ పట్టు క్లాత్ పైన ఇలా కొంచెం డార్క్ గ్రీన్, నాచు గ్రీన్ అంటాం చూసారా, ఆ టైపు కలర్ తీసుకుని దానిపైన ఇలా బాడీకి చిన్న సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చామన్నమాట. ఇది కూడా సేమ్ ఒకే కస్టమర్ దండి, 2 ఇయర్స్ బేబీది ఫ్యాబ్రిక్ వాళ్ళే పంపించారు. ఒకవేళ మీరు కూడా మన దగ్గర డిజైన్ చేయించుకోవాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు ఫ్యాబ్రిక్ పంపించినా కూడా మీకు నచ్చిన విధంగా డిజైన్ చేస్తాము.